ఇంత అవినీతి జరిగింది అని ప్రపంచానికి తెలిస్తే ప్రపంచం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మన భారతదేశంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడుకుంటుంది అంటే మంచినీళ్ళు ఇవ్వండి అమ్మా. ఇంతేనా ఇది? ఓకే ఓకే అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరము గవర్నర్ గారిని కలిసి ఇటీవల బయటపడ్డ అదానీ గ్రీన్ గారి సోలార్ పవర్ డీలులో జరిగిన అవినీతి గురించి గవర్నర్ గారికి చెప్పడం జరిగింది. ఈ డీల్ వల్ల ఆంధ్ర రాష్ట్రానికి కూడా నష్టం జరుగుతుంది అని చెప్పటం జరిగింది. కాబట్టి ఈ డీల్ని స్క్రాప్ చేయాలని అడిగాము. దీని మీద ఎంక్వైరీ జరగాలని అడగడం జరిగింది. ఈ డీల్ని ముఖ్యమైన విషయం ఏమిటి అంటే స్క్రాప్ చేయాలని అడిగాము. దీని మీద అదానీ గారి ఎంక్వైరీ జరగాలని, ఈ డీలు ఆంధ్ర రాష్ట్రంలో చేసుకున్న ఈ డీల్ వల్ల నష్టపోయేది ఆంధ్ర రాష్ట్రం, ఈ భారం పడబోయేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద, కానీ లాభం మాత్రం అదానీ గారికి. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. కేవలం అదానీ గారికి లాభం చేకూర్చడానికి చేసిన ఈ డీల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టడం జరిగింది.
ఇది న్యాయమేనా? అది కూడా ఈ డీలు రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల వరకు
అదానీ గారి లాభం చేసిన ఈ డీల్లో
ఈ డీలు వర్తిస్తుంది అంటే ఈ తరమే కాదు, వచ్చే తరానికి కూడా తాకట్టు పెట్టినట్టు దీని అర్థం కాదా?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఇది న్యాయమేనా? అది కూడా ఈ డీల్ రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల వరకు
కేవలం ఒక్క అదానీకి మేలు చేయటానికి ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలని తాకట్టు పెట్టి వాళ్ళకు నష్టం వచ్చినా పర్వాలేదు అన్న రీతిలో ఆలోచన చేశారు.
ఈ డీలు వర్తిస్తుంది అంటే ఈ తరమే కాదు, వచ్చే తరానికి కూడా తాకట్టు పెట్టినట్టు అర్థం కాదు. కేవలం ఒక్క అదానీకి మేలు చేయడానికి
ఇలాంటి డీలే అదానీ గారి కంపెనీ సఖీ ద్వారా
ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలని తాకట్టు పెట్టి వాళ్ళకు నష్టం వచ్చినా పర్వాలేదు అన్న రీతిలో ఆలోచన చేశారు.
గుజరాత్ ప్రభుత్వం రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కుదుర్చుకుంటే, అదే ఆంధ్ర రాష్ట్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు పవర్ సప్లై అగ్రిమె అగ్రిమెంట్లు చేసుకున్నారు.
ఇలాంటి డీలే అదానీ గారి ద్వారా గుజరాత్ ప్రభుత్వం రూపాయి తొంభై తొమ్మిది పైసలకే
ఈ తేడా దాదాపు ఐదు రూపాయల వరకు
అదే ఆంధ్ర రాష్ట్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు పవర్ సప్లై అగ్రిమెంట్.
పడుతుందని, హిడెన్ కాస్ట్లు అన్నీ కలుపుకుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది కాదు ఐదు రూపాయల వరకు చేరుతుందని ఒక అంచనా ఉంది.
ఈ తేడా దాదాపు ఐదు రూపాయల వరకు
మరి అలాంటప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడబోయే ఎలక్ట్రిసిటీ బిల్లు భారం ఎంత?
పడుతుందని, హిడెన్ కాస్ట్లు అన్నీ కలుపుకుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది కాదు ఐదు రూపాయల వరకు చేరుతుందని ఒక అంచనా.
ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన మోపపోతున్నారు?
మరి అలాంటప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడబోయే
ఒక ప్రభుత్వము ఎక్కువ ధరకు కరెంటు కొనుగోలు చేయాలి అని పవర్ సప్లై అగ్రిమెంట్లు చేసుకుంది అంటే దానికి అర్థం
భారం ఎంత? ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన మోపపోతున్నారు?
ఎక్కువ చెల్లించేది ఎవరు? ప్రజలు కాదా? డిస్కామ్లేమో ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ సప్లై చేసిన తర్వాత బిల్లులు వసూలు చేసేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి.
ఒక ప్రభుత్వము ఎక్కువ ధరకు కరెంటు కొనుగోలు చేయాలి అని పవర్ సప్లై అగ్రిమెంట్ చేసుకుంది అంటే దానికి అర్థం
మరి అలాంటప్పుడు ఈ భారం అంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన మోపడం కాదా?
ఎక్కువ చెల్లించేది ఎవరు? ప్రజలు కాదా?
ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం.
డిస్కామ్లేమో ఎలక్ట్రిసిటీ సప్లై చేసిన తర్వాత బిల్లులు వసూలు చేసేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గర.
ఎందుకని ఇంతవరకు కూడా అటు కేంద్ర ప్రభుత్వమైనా ఇటు రాష్ట్ర ప్రభుత్వమైనా ఒక్క ఎంక్వైరీకి కూడా ఎందుకు కమిషన్ చేయలేదు అని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ.
మరి అలాంటప్పుడు ఈ భారం అంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన మోపడం కాదా?
ఈ అవినీతి బయటపడింది, డిస్కవర్ చేసింది మన ఏజెన్సీలు కాదు, భారతదేశానికి సంబంధించిన ఈడీఓ, భారతదేశానికి సంబంధించిన సిబిఐఓ అవినీతి జరిగిందని అదానీ లాంటి వాడు ఆంధ్ర రాష్ట్రానికే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చి ఒక డీల్ సంపాదించుకున్నాడని, మిగతా రాష్ట్రాలకి ఇంకొన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చి మిగతా రాష్ట్రాల దగ్గర నుంచి కూడా పవర్ సప్లై సప్లై అగ్రిమెంట్లు డీళ్లు సంపాదించుకున్నారు అన్న విషయము
ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. ఎందుకని ఇంతవరకు కూడా కేంద్ర ప్రభుత్వమైనా ఇటు రాష్ట్ర ప్రభుత్వమైనా ఒక్క ఎంక్వైరీకి కూడా ఎందుకు చేయలేదు అని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ అవినీతి బయటపడింది, డిస్కవర్ చేసింది మన ఏజెన్సీలు కాదు. భారతదేశానికి సంబంధించిన ఈడీఓ, భారతదేశానికి సంబంధించిన సిబిఐఓ అవినీతి జరిగిందని అదానీ లాంటి వాడు ఆంధ్ర రాష్ట్రానికే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు డీలు సంపాదించుకున్నాడని, మిగతా రాష్ట్రాలకు ఇంకొన్ని మిగతా
మన ఏజెన్సీలు ఏవీ బయట పెట్టలేదు. ఎంత సిగ్గుచేటు! ఇక్కడ మన రా మన దేశంలో జరిగిన అవినీతి ఎక్కడో అమెరికాలో బయటపడింది,
సప్లై అగ్రిమెంట్లు డీళ్లు సంపాదించుకున్నారు అన్న విషయము
ఇక్కడ ఎందుకు బయటపడలేదు? ఇక్కడ ఎందుకు డిస్కవర్ చేయలేకపోయారు?
మన ఏజెన్సీలు ఏవి బయట పెట్టలేదు.
ఎందుకంటే ఈడీ అయినా, సిబిఐ అయినా, ఇన్కమ్ ట్యాక్స్ అయినా అన్నీ అదానీ గారి చేతుల్లోనే ఉన్నాయి.
ఎంత ఇక్కడ మన రా మన దేశంలో జరిగిన అవినీతి ఎక్కడో అమెరికాలో బయటపడింది,
ఎలక్షన్ కమిషన్ అయినా, ఆఖరికి ఏ ఏజెన్సీ తీసుకున్నా, ఆర్బీఐ అయినా, ఏ ఏజెన్సీ తీసుకున్నా ఈరోజు అన్ని మోడీ గారు తన గుప్పిట్లో పెట్టుకొని ఉన్నాడు.
ఇక్కడ ఎందుకు బయటపడలేదు? ఇక్కడ ఎందుకు ఎందుకంటే ఈడీ అయినా, సిబిఐ అయినా, ఇన్కమ్ ట్యాక్స్ అయినా అన్ని అదానీ గారి చేతుల్లో.
ఎంత సిగ్గుచేటు! మన దేశంలో ఈ అవినీతి డిస్కవర్ చేయలేకపోయాం, ఎక్కడో పరాయి దేశంలో అమెరికాలో ఇంత అవినీతి జరిగింది అని ప్రపంచానికి తెలిస్తే, ప్రపంచం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మన భారతదేశంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడుకుంటుంది అంటే ఇది సిగ్గుచేటు కాదా?
ఎలక్షన్ కమిషన్ అయినా, ఆఖరికి ఏ ఆర్బీఐ అయినా, ఏ ఏజెన్సీ తీసుకున్నా ఈరోజు అన్ని మోడీ గారు తన గుప్పిట్లో పెట్టుకుని ఉన్నాడు. ఎంత సిగ్గు చేటు! మన దేశంలో ఈ అవినీతి డిస్కవర్ చేయలేకపోయాం, ఎక్కడో పరాయి దేశంలో అమెరికాలో ఇంత అవినీతి జరిగింది అని ప్రపంచానికి తెలిస్తే ప్రపంచం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మన భారతదేశంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడుకుంటే సిగ్గుచేటు కాదా?
మన దేశం పరువు అదాని గారు తీస్తే రాష్ట్ర పరువు జగన్మోహన్ రెడ్డి గారు తీశారు. ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో అదాని అవినీతి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి గురించి, మిగతా ముఖ్యమంత్రుల గురించి, ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వీళ్ళ అవినీతి గురించి
మన దేశం పరువు అదాని గారు తీస్తే రాష్ట్ర పరువు జగన్మోహన్ రెడ్డి గారు తీశారు.
అంతర్జాతీయ స్థాయిలో మాట్లాడుతున్నారు.
అంతర్జాతీయ స్థాయిలో
మరి ముఖ్యంగా అవినీతి రెండు వేల ఒక వంద కోట్లు ఇస్తే ఎనభై ఆరు శాతం అంటే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే ఇచ్చామని సాక్ష్యాలు ఆధారాలతో సహా ఈ ఏజెన్సీలన్నీ
అదాని అవినీతి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి గురించి, మిగతా ముఖ్యమంత్రుల గురించి ఎవరైతే డబ్బులు తీసుకున్నారో అంతర్జాతీయ స్థాయిలో మరి ముఖ్యంగా అవినీతి రెండు వేల ఒక వంద కోట్లు ఎనభై ఆరు శాతం అంటే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు
అక్కడ అన్ని సేకరించిన తర్వాత ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసి ట్రయల్కు వాళ్ళు రెడీ అవుతున్నారు.
అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చామని సాక్ష్యాలు ఆధారాలతో సహా ఏజెన్సీస్ అన్ని
అక్కడేమో ఇంత ఆధారాలు సాక్ష్యాలు ఉండి వాళ్ళు ట్రయల్ కూడా రెడీ అవుతుంటే ఇక్కడ మనం కనీసం అవినీతి జరిగింది అని మాట్లాడడానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంకోచిస్తున్నాయంటే ఎందుకు అని అడుగుతున్నాం.
అక్కడ సేకరించిన తర్వాత ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసి ట్రయల్కు వాళ్ళు రెడీ అవుతారు.
ఈరోజు కేవలం చంద్రబాబు గారు
అక్కడేమో ఇంత ఆధారాలు సాక్ష్యాలు ఉండి వాళ్ళు ట్రయల్ కూడా రెడీ అవుతుంటే ఇక్కడ మనం కనీసం అవినీతి జరిగింది అని మాట్లాడడానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంకోచిస్తున్నాయంటే ఎందుకు అని అడుగుతున్నారు.
బీజేపీతో కూటమి కట్టారు కాబట్టి, అదాని బీజేపీ మనిషి కాబట్టి ఈరోజు మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు అంటే ఇక మీరు వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు అన్న నమ్మకం మీరు ప్రజలకు ఎలా కలిగిస్తారు?
ఈరోజు కేవలం చంద్రబాబు గారు
మీ మూడును చూస్తుంటే మీరు కనీసం అదాని అన్న పేరును కూడా ఉచ్చరించడానికి మీరు భయపడుతున్నారు అంటే ఇక మీరు ఈ అవినీతి మీద ఏ యాక్షన్ తీసుకుంటారు అని ప్రజలకు ఎలా నమ్మకం కలిగిస్తారు?
బీజేపీతో కూటమి కట్టారు కాబట్టి, అదాని బీజేపీ మనిషి కాబట్టి ఈరోజు మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు అంటే ఇక మీరు వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు అన్న నమ్మకం మీరు ప్రజలకు ఎలా కలిగిస్తారు?
అసలు మీరు యాక్షను ఎంక్వైరీయే చేయకపోతే, యాక్షనే తీసుకోకపోతే ఇక ఈ డీలు క్యాన్సల్ అవుతుంది అన్న నమ్మకం ప్రజలకు ఎలా కలుగుతుంది?
మీ మూడును చూస్తుంటే మీరు కనీసం అదాని అన్న పేరును కూడా ఉచ్చరించడానికి మీరు భయపడుతున్నారు అంటే ఇక మీరు ఈ అవినీతి మీద ఏ యాక్షన్ తీసుకుంటారు అని ప్రజలకు ఎలా నమ్మకం కలిగిస్తారు?
ఈ డీలు క్యాన్సల్ అవ్వకపోతే ఈ డీల్లో నష్టపోయేది ఎవరండి? ప్రజలు కదా. ఈ బిల్లులు కట్టాల్సింది ప్రజలు కదా.
యాక్షను ఎంక్వైరీ చేయకపోతే, యాక్షనే తీసుకోకపోతే ఇక ఈ డీలు క్యాన్సిల్ అవుతుంది అన్న నమ్మకం ప్రజలకు ఎలా కలుగుతుంది?
ఇంత అత్యధికంగా అధిక రేటుకు కరెంటు కొంటాము అని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంతకాలు పెట్టి అది అదాని పవర్ పవర్ దగ్గర నుంచి కొంటే ఈ అధిక మొత్తం మొత్తం చెల్లించాల్సింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
ఈ డీలు క్యాన్సిల్ అవ్వకపోతే ఈ షోలు నష్టపోయేది ఎవరండి? ప్రజలు కదా. బిల్లులు కట్టాల్సింది ప్రజలు కదా. ఇంత అత్యధికంగా అధిక రేటుకు
మరి వాటి గురించి ఏం చేస్తున్నారు? ఎవరు ఆలోచన చేస్తున్నారు? అధికారంలో ఉన్న వాళ్ళు ఎందుకు మాట్లాడటం లేదు? చంద్రబాబు గారి పార్టీయే ఆ రోజుల్లో
కరెంటు కొంటాము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంతకాలు పెట్టి అది అదాని పవర్ దగ్గర నుంచి కొంటే
పయ్యావుల కేశవ్ అనుకుంటా, అప్పుడు ఫైనాన్స్ మినిస్టరా?
P S C chairman, P S C chairman, public accounts committee.
ఈ అధిక మొత్తం మొత్తం చెల్లించాల్సింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
ఓకే, ఆయన గారే ఈ డీలు జరుగుతున్నప్పుడే అవినీతి జరుగుతుంది అని చెప్పటం జరిగింది.
మరి వాటి గురించి ఏం చేస్తున్నారు? ఎవరు ఆలోచన చేస్తున్నారు? అధికారంలో ఉన్న వాళ్ళు ఎందుకు మాట్లాడటం లేదు?
పదే పదే ఎన్ని మీడియాలు, ఎన్ని మీడియా సమావేశాలలో ఎన్నిసార్లు అవినీతి జరుగుతుంది, రూపాయి తొంభై తొమ్మిది పైసలకే పవర్ కొనొచ్చు, అయినా కూడా పక్క రాష్ట్రంలో రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కొంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు డీలు కుదుర్చుకున్నారు.
చంద్రబాబు గారి పార్టీ ఆ రోజుల్లో పయాగులు చేసావనుకుంటా, అప్పుడు ఫైనాన్స్ మినిస్టరా? ఓకే,
ఇది అన్యాయం. ఏ బేసిస్ మీద ఈ డీలు కుదుర్చుకున్నారు? ఎవరితో సంప్రదింపులు చేశారు? ఏ బేసిస్ మీద ఇది కుదుర్చుకున్నారు అని అంతలా అడిగిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు? ఇప్పుడు చంద్రబాబు గారు ఎందుకు మాట్లాడటం మాట్లాడటం లేదు? ఇప్పుడు కూడా బాలినేని గారు వాళ్ళ కూటమిలోనే ఉన్నారు.
గారే ఈ డీలు జరుగుతున్నప్పుడే అవినీతి జరుగుతుంది అని చెప్పటం జరిగింది.
ఇప్పుడు కూడా బాలినేని గారు చెప్తూనే ఉన్నారు గోల్మాల్ జరిగింది అని, అక్రమం జరిగింది అని.
పదే పదే ఎన్ని మీడియాలు, ఎన్ని మీడియా సమావేశాలలో ఎన్నిసార్లు అవినీతి జరుగుతుంది, రూపాయి తొంభై తొమ్మిది పైసలకే పవర్ కొనొచ్చు, అయినా కూడా పక్క రాష్ట్రంలో రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కొంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు డీలు కుదుర్చుకున్నారు.
మరి మీ కూటమిలో ఉన్న వాళ్ళే అక్రమం జరిగింది ఇప్పుడు చెప్తున్నారు. అప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఉద్యమం చేసేంత లెవెల్లో మీరు మాట్లాడారు. మరి ఏ యాక్షన్ అయినా ఎందుకు తీసుకోవటం లేదు అని అడుగుతున్నాం. ఇది ఇది అన్యాయం కాదా అని అడుగుతున్నాం. కనీసం అసెంబ్లీలో చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు అవినీతికి పాల్పడ్డారు అని మాట్లాడారు తప్పితే అదాని పేరు కూడా ఉచ్చరించడానికి ఇష్టపడలేదు అంటే ఇక మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు?
ఇది అన్యాయం. ఏ బేసిస్ మీద ఈ డీలు కుదుర్చుకున్నారు? ఎవరితో సంప్రదింపులు చేశారు? ఏ బేసిస్ కుదుర్చుకున్నారు అంతలా అడిగిన వాళ్ళు ఎందుకు మాట్లాడటం లేదు? ఇప్పుడు చంద్రబాబు గారు ఎందుకు మాట్లాడుతున్నారు మాట్లాడటం లేదు?
మీరు ఏ యాక్షన్ తీసుకోకపోతే, ఈ డీలు క్యాన్సిల్ అవ్వకపోతే ఈ బిల్లుల భారం పడేదంతా ప్రజల మీద కదా, ప్రజలు కదా చెల్లించాల్సింది.
ఇప్పుడు కూడా బాలినేని గారు వాళ్ళ కూటమిలోనే ఉన్నారు. ఇప్పుడు కూడా బాలినేని గారు చెప్తూనే ఉన్నారు గోల్మాల్ జరిగింది అని, అక్రమం జరిగింది అని.
మరి అధికారంలో మీరు ఉన్నప్పుడు మీరు ఏ యాక్షన్ ఎందుకు తీసుకోరు అని అడుగుతున్నాం. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం.
మరి మీ కూటమిలో ఉన్న వాళ్ళే అక్రమం జరిగింది ఇప్పుడు చెప్తున్నారు.
ఈరోజు చంద్రబాబు గారు బీజేపీ పార్టీతో కూటమి కట్టారు. ఇక్కడ అసెంబ్లీ లెవెల్లో అసెంబ్లీలోనే మీరు మాట్లాడలేదు అంటే, ఇక్కడ స్టేట్ లెవెల్లోనే మీరు ఏ యాక్షన్ తీసుకోవడం లేదు అంటే, ఇక సెంటర్లో పార్లమెంటు జరుగుతుంది ఒక పక్క, అక్కడేమో కాంగ్రెస్ పార్టీ అదానీ అవినీతి గురించి పోరాటమే చేస్తుంది.
అప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఉద్యమం చేసేంత లెవెల్లో మీరు మాట్లాడారు. మరి ఏ యాక్షన్ అయినా ఎందుకు తీసుకోవడం లేదు అని అడుగుతున్నారు. ఇది అన్యాయం కాదా అని అడుగుతున్నారు. కనీసం అసెంబ్లీలో Chandrababu గారు Adani అవినీతికి పాల్పడ్డారు మాట్లాడారు తప్పితే అదాని పేరు కూడా ఉచ్చరించడానికి ఇష్టపడలేదు అంటే ఏం యాక్షన్ తీసుకుంటారు?
Joint party joint parliamentary committee enquiry చేయాలి అని అడుగుతుంది. మీరు కనీసం అక్కడ మీ ఎంపీలు ఉన్నారు, మీరు అక్కడా మద్దతు ఇవ్వరు, ఇక్కడా మాట్లాడరు, మరి ఏమిటి మీ వైఖరి అని అడుగుతున్నాం.
మీరు ఏ యాక్షన్ తీసుకోకపోతే ఈ
అదానీని మీరు కూడా నెత్తిన పెట్టుకుంటున్నారనే కదా అర్థము.
భారం పడేదంతా ప్రజల మీద కదా, ప్రజలు కదా
జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని అదానీ రాష్ట్రంగా చేశారు.
ఉన్నప్పుడు మీరు ఏ యాక్షన్
ఒక బ్లాంక్ చెక్ లాగా అదానీ గారికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇచ్చే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
చంద్రబాబు గారు
ఒక్క సోలార్ పవర్ డీల్లోనే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి లంచం వచ్చింది అని ఇప్పుడు బయటపడింది.
ఇక్కడ మీరు ఏ లేదు అంటే
కానీ గంగవరం పోర్టు పది శాతం గవర్నమెంట్ వాటాని జగన్మోహన్ రెడ్డి గారు అప్పనంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు విలువ చేస్తే అదానీ గారికి ఆరు వందల నలభై కోట్లకే అమ్మేశారు.
అదాని జాయింట్ పార్టీ జాయింట్
ఇది అన్యాయం కాదా? రాజశేఖర్ రెడ్డి గారే ముప్పై ఏళ్ళకు ఆ పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని అంటే పదైదేళ్లు గడిచేపోయాయి.
ఎంక్వైరీ చేయాలి అని అడుగుతుంది. ఉన్నారు
ఇంకో పదైదేళ్లలో ఆ పోర్టు ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేది.
మాట్లాడు అని అడుగుతుంది.
ఆ వీలే లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
నెత్తిన పెట్టుకుంటున్నారు.
మరి అలాంటి దాంట్లలో ఎంత లంచం వచ్చుండాలి జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఇవేవి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదా?
చేశారు
అవినీతి ఎంత జరిగింది, ఎక్కడ జరిగింది అని, అన్యాయం జరిగింది అని మీరు తెలుసుకోకపోతే ఆ డీలు ఎలా క్యాన్సిల్ చేస్తారు? ఆ డీలు క్యాన్సిల్ చేయకపోతే మరి ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు కారా మీరు?
రూపాయలు
మిమ్మల్ని ఓట్లేసి గెలిపించింది ప్రజలైనప్పుడు
అని ఇప్పుడు బయటపడింది.
మళ్ళీ చెప్తున్నాం, అన్యాయం జరిగింది, అక్రమం జరిగింది, క్రైమ్ జరిగింది అని అమెరికా వాళ్ళు చెప్తున్నారు.
పోర్టు పది శాతం జగన్మోహన్ రెడ్డి గారు
అక్రమం జరిగింది, క్రైమ్ జరిగింది అని అమెరికా వాళ్ళు చెప్తున్నారు.
అదాని గారికి
సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయని వాళ్ళు చెప్పి వాళ్ళు ట్రయల్ కూడా ప్రొసీడ్ అవుతున్నారు. మరి అలాంటప్పుడు కనీసం ఇక్కడ ఎంక్వైరీ వేయాల్సిన బాధ్యత మీకు లేదా?
పదైదేళ్లు గడిచి
వెంటనే ఎంక్వైరీని కమిషన్ చేయాలని చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం.
ఆ పోర్టు ప్రభుత్వం చేతుల్లో ఆ వీలే లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి.
అంతేకాదు, పార్లమెంటులో కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది జేపీసీ కావాలని ఈ అంశం మీద.
లంచం వచ్చిండాలి జగన్మోహన్ ఎంక్వైరీ చేయాల్సిన
పార్లమెంటులో కూడా చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని డిమాండ్ చేస్తున్నాం.
మీరు తెలుసుకోకపోతే ఆ డీలు ఎలా Cancel చేస్తారు?
Thank you.
మేడం, ఈ కేసులో అప్పటి విద్యుత్ శాఖ మంత్రిని మోడీని అరెస్ట్ చేయాలి, జగన్కి ఏం సంబంధం అని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
ఆ డీలు క్యాన్సిల్ చేయకపోతే మరి ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు కారా మీరు? మిమ్మల్ని ఓట్లేసి గెలిపించింది ప్రజలైనప్పుడు
ఏంటమ్మా?
జగన్కి ఏం సంబంధం? అప్పుడు ఒప్పందం చేసుకుంది ప్రధాని
మళ్ళీ చెప్తున్నా,
అమ్మా, వాళ్ళ పేపర్ల ప్రకారము,
మోడీ.
అన్యాయం జరిగింది, జరిగింది,
సాక్ష్యాలు ఆధారాలతో ప్రకారము జగన్మోహన్ రెడ్డి గారిని మోడీ గారు కలిశారు, ఫలాని తేదీ కలిశారు అని ఆధారాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
అమెరికా వాళ్ళు చెప్తుంది అక్రమం జరిగింది, సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయని వాళ్ళు చెప్పి వాళ్ళు ట్రయల్ కూడా ప్రొసీడ్ అవుతున్నారు.
ఆ మరుసటి రోజు జగన్ మోహన్ రెడ్డి గారి కి ఇన్సెంటివ్స్ అంటే తెలుగులో ప్రోత్సాహకాలు అంటారా,
మరి అలాంటప్పుడు కనీసం ఇక్కడ ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత మీకు లేదా? వెంటనే ఎంక్వైరీని కంప్లీట్ చేయాలని చంద్రబాబు
అంతే, ప్రోత్సాహం.
అవి కూడా మాట్లాడుకోవడం జరిగింది అని చెప్పారు.
గారిని డిమాండ్ చేస్తున్నాం.
ఆ తర్వాత ఆగ మేఘాల మీద కొన్ని గంటల్లోనే ఫైల్ మూవ్ అయిపోయి ఆమోదం ముద్ర కూడా పడిపోయిందని, క్యాబినెట్లో అప్రూవ్ కూడా అయిపోయిందని ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు.
పార్లమెంట్లో కూడా పోరాటం చేస్తుంది కావాలని ఈ అంశం మీద పార్లమెంట్ లో కూడా చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని
మరి ఇంత జరిగినప్పుడు అసలు ఏ బేసిస్ మీద మీరు అప్రూవ్ చేశారండి? పక్క రాష్ట్రం మీద రూపాయి తొంభై తొమ్మిది పైసలకే పవర్ కొంటుంటే మన రాష్ట్రంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మీరు సంతకాలు పెట్టారు అంటే మన రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, మన ప్రజలకు నష్టం జరుగుతుంది అని తెలిసినా కూడా మీరు సంతకాలు పెట్టారంటే ఎందుకు పెట్టారు?
ఫలాని తేదీ కలిశారు అని ఆధారాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
మీ లంచాల కోసమే పెట్టారు కదా.
ఆ మరుసటి రోజు జగన్ మోహన్ రెడ్డి గారి ఇన్సెంటివ్స్ అంటే తెలుగులో ప్రోత్సాహకాలు అంటారా,
మరి మీరే నిర్దోషులు అని మీరు అనుకుంటే మీరే ఎంక్వైరీని అడగండి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడడం లేదు? ఏ దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడరు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా?
అవి కూడా మాట్లాడుకోవడం జరిగింది అని చెప్పారు.
నేనేం తీసుకోలేదు, నా బిడ్డల మీద ప్రమాణం చేస్తున్నాను, నేను ఒక్క పైసా కూడా తీసుకోలేదు అదాని దగ్గర అని ఎందుకు ప్రమాణం చేసి చెప్పడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు?
ఆ తర్వాత ఆగ మేఘాల మీద కొన్ని గంటల్లోనే ఫైల్ మూవ్ అయిపోయి ఆమోదం ముద్ర కూడా పడిపోయిందని క్యాబినెట్ లో అప్రూవ్ కూడా అయిపోయిందని ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి కదా, ఊరికే చెప్తే సరిపోదు. సెక్కితో డిపార్ట్మెంట్ అగ్రిమెంట్ చేసుకుంది అంటే ఎట్లా సరిపోతుందండి?
మరి ఇంత జరిగినప్పుడు అసలు ఏ బేసిస్ మీద మీరు అప్రూవ్ చేశారండి?
అవతల వాళ్ళ ఆధారాలు ఉన్నాయి అని వాళ్ళు చెప్తున్నప్పుడు కనీసం ఎంక్వైరీ అన్నా జరగాలి కదా అని అడుగుతున్నాం.
పక్క రాష్ట్రం మీద రూపాయి తొంభై తొమ్మిది పైసలకే పవర్ కొంటుంటే మన రాష్ట్రంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మీరు సంతకాలు పెట్టారు అంటే మన రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, మన ప్రజలకు నష్టం జరుగుతుంది అని తెలిసినా కూడా మీరు సంతకాలు పెట్టారంటే ఎందుకు పెట్టారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కంఫర్టబుల్ గా ప్లేస్ అయ్యారో చూడండి. కేవలం ఇది అదానీ కాదు, ఇంకొకటి ఎవడైనా ఉండుంటే ఈ పాటికి ఎంక్వైరీ పడిపోయేది, ఈ పాటికి డీలు క్యాన్సిల్ అయిపోయేది, అన్నీ జరిగిపోయాయి.
మీ లంచాల కోసమే పెట్టారు కదా. మరి మీరే నిర్దోషులు అని మీరు అనుకుంటే మీరే ఎంక్వైరీలు అడగండి.
కానీ అదానీ బీజేపీ మనిషి కాబట్టి చంద్రబాబు గారు కనీసం పేరు కూడా ఉచ్చరించడం లేదు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడటం లేదు?
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు, డీలు జరుగుతున్నప్పుడు ఇది అన్యాయం జరుగుతుంది అని.
ఏ దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడరు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా?
మరి అలాంటప్పుడు ఇప్పుడు అన్యాయం జరిగింది అని తెలిసినప్పుడు, సాక్ష్యాలు ఆధారాలు ఉన్నప్పుడు మీ దగ్గర మరి ఇప్పుడైనా ఎంక్వైరీలు వేయాల్సిన అవసరం లేదా మీకు?
నేనేం తీసుకోలేదు, నా బిడ్డల మీద ప్రమాణం చేస్తున్నాను, నేను ఒక్క పైసా కూడా తీసుకోలేదు అదానీ దగ్గర అని ఎందుకు ప్రమాణం చేసి చెప్పటం లేదు జగన్మోహన్ రెడ్డి గారు?
ప్రజలు ఇచ్చిన అధికారం కదా, మరి వాళ్ళకు అన్యాయం జరుగుతుంటే మీరు ఎలా ఊరుకున్నారు అని ప్రశ్నిస్తున్నాం.
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి కదా, ఊరికే చెప్తే సరిపోదు. సెక్కితో department Agreement చేసుకుంది అంటే ఎట్లా సరిపోతుందండి?
Thank you అమ్మా, thank you, thank you, thank you.
అవతల వాళ్ళ ఆధారాలు ఉన్నాయి అని వాళ్ళు చెప్తున్న అన్యాయం జరిగింది అని తెలిసినప్పుడు, సాక్ష్యాలు ఆధారాలు ఉన్నప్పుడు మరి ఇప్పుడైనా ఎంక్వైరీ వేయాల్సిన అవసరం లేదా మీకు?
At least the governor should take an initiative and ask for an inquiry into the Adani scam.
ప్రజలు ఇచ్చిన అధికారం కదా, మరి వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే మీరు ఎలా ఊరుకున్నారు అని ప్రశ్నిస్తున్నాం.
It is very evident
Thank you అమ్మా, thank you, thank you.
that while the Gujarat government signed a deal for one point nine nine rupees per unit of solar energy, Andhra Pradesh government signed the same deal for two rupees forty-nine in,
The governor should take an initiative and ask for an inquiry. Adani,
which means intentionally, for the sake of bribe, this power supply agreement was signed.
it's very evident that while the Gujarat government signed a deal for one point nine nine rupees per unit of solar energy, Andhra Pradesh government signed the same deal for two rupees forty-nine
It was the Telugu Desam Party, then in opposition, that raised voice against this corruption. They said something is fishy. Why is Mister Jagan Mohan Reddy signing this deal?
Intentionally, for the sake of bribe, this power supply agreement was signed.
On what basis is he signing this deal?
It was the Telugu Desam party then in opposition
No auctions were called for. On what basis is this deal signed on is what the then Telugu Desam Party ministers also spoke about.
that raised voice against this corruption.
But now Telugu Desam Party is in power in Andhra Pradesh.
They said something is fishy. Why is Mister Jagan Mohan Reddy signing this deal?
And now not Indian agencies, but the U S agencies themselves are saying that there has been corruption.
On what basis is he signing this deal? No auctions were called for.
Then what is Telugu Desam Party doing?
On what basis is this deal signed on is what the then Telugu Desam Party ministers also spoke about.
Why isn't Mister Chandrababu Naidu commissioning an inquiry? Why is Mister Chandrababu Naidu quiet on this? Only because it is Adani, and because Adani is B J P's man, and because they have a, they are an ally to the B J P.
But now Telugu Desam Party is in power in Andhra Pradesh. And now, not Indian agencies, but the U S agencies themselves are saying that there has been corruption.
That's exactly why Mister Chandrababu Naidu is doing nothing about this.
Then what is Telugu Desam Party doing?
Mister Chandrababu Naidu has to come clean about this.
Why isn't Mister Chandrababu Naidu commissioning an inquiry?
Mister Chandrababu Naidu and his party members know very well that there has been corruption in this.
Why is Mister Chandrababu Naidu quiet on this? Only because it is Adani, and because Adani is B J P's man, and because they have a, they are an ally to the B J P.
Because if they don't do anything, then this whole burden is going to fall on the people of Andhra Pradesh.
That's exactly why Mister Chandrababu Naidu is doing nothing about it.
They are the ones who is going to be paying hiked electricity bills, which is not fair.
Mister
So Congress party is demanding that Mister Chandrababu Naidu not only scrap this deal but also order an inquiry, not only here, but we are also demanding Mister Chandrababu Naidu that in Parliament also he has to support, Telugu Desam M L M Ps have to support the Congress demand stand uh, on demanding the Joint Parliamentary Committee inquiry. So Mister Chandrababu Naidu has to decide if he has the courage to stand for the people of Andhra Pradesh or he will just shy and hide behind Modi for his political gain.
Madam, and today Parliament sessions has been suspended because of the oppo- uh, opposition party's questions against the Adani's corruption, and the ruling party is not answering about the, the issue at the Parliament, Lok Sabha and Rajya Sabha.
Why? Why, Mister Modi, why are you not talking about it is, is exactly what Congress party is demanding. If Mister Adani has nothing to do with you, like you are saying, then why are you not at least asking for a C B I inquiry if you, if you have any integrity at all? The Congress party is asking for a J P C. What is your problem in uh, uh, agreeing to the J P C if you are indeed um, not guilty? Mister Modi has to answer. There is an extradition treaty that says that if a crime is committed in one of these two countries, either U S A or India, then the person committing this crime has to be handed over to that country in which, in, uh, which is alleging that the crime is committed, or Mister Modi has to prosecute, or that person has to be prosecuted in the home country, which means Mister Modi has only two options. One option is to extradite Adani, another option is to prosecute him here. Which is, is going, which is it going to be? Mister Modi is doing nothing, and it's not possible for, for a prime minister to not do anything. He has to take a stand, he has to make a call. Mister Modi has to decide what it is going to be.
Prosecuted in the home country.
Thank you.
Mister Modi has only two options.
Amma, namaste. Amma.
One option is to extradite Adani. Another option
Namaste, Tali. Namaste, namaste. Itra amma.
Which is it going to be? Mister Modi is doing nothing, and it's not possible for, for a prime minister to not do anything. He has to take a stand. He has to make a call. Mister Modi has to decide what it is going to be. Thank you. Amma, namaste. Namaste, Tali. Namaste, namaste. Itra amma.